అల్లల్లా నేరల్లా అల్లా నేరల్లా ఆడవెసెల్లా బంగారు గౌరమ్మ మన ఊరు వాడలా జీవించేలా.
అరే నాని జరుగురా.
Ramakoti Stupa Devalayam వారి saddula Bathukamma శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు వచ్చేసి అమ్మవారి అవతారం వచ్చేసి సరస్వతీ మాత అవతారం. అదేవిధంగా మన ఆలయంలో తొమ్మిది రోజులు నవరాత్రి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా ఉదయం సాయంత్రం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు అమ్మవారి అవతారం వచ్చేసి సరస్వతీ మాత. అదేవిధంగా పురస్కరించుకొని చిన్నారులకు అక్షరాభ్యాస శ్రీకారం అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. అదేవిధంగా saddula Bathukamma కార్యక్రమం మన ఆలయ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఒక జగిలి టెక్స్టైల్ వారు ఒక మూడు చీరలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్వాతి స్వాతి ఈవెంట్స్ వారు ఒక మూడు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజు వచ్చేసి నవరాత్రుల్లో అమ్మవారు ధరించిన చీరను వేలం పాట ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా అమ్మవారి చేతిలో ఉన్న లడ్డు, అదేవిధంగా అమ్మవారు ధరించిన కనకమాల, మణిమాల పాటలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాల అనంతరం మనందరికీ ఇక్కడ విచ్చేసిన మహిళా మనులకు, భక్తులకు, ప్రతి ఒక్కరికి, దాతలకు, ఆలయ గౌరవ సభ్యులకు అందరికీ ఇక్కడ అల్పాహార ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి బిఎస్ రావు గారు అంటే భావన శ్రీనివాసరావు గారు, వారు వచ్చేసి మన ఆలయానికి గత పద్దెనిమిది సంవత్సరాలుగా వారు అన్నప్రసాద దాతగా నిల్చున్నారు. వారికి ఆలయ కమిటీ వారు వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీరు మీరు బతుకమ్మ ఆడుతుంటే మేము సెలక్షన్ చేస్తుంటాం. ఈ ఈ saddula Bathukamma అనంతరం విచ్చేసిన అందరికీ అన్న అల్పాహార దాత శాఖమూరి మిథున్ చక్రవర్తి, లావణ్య వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబానికి, వారి వ్యాపార వ్యవస్థకు, వారి ఉద్యోగానికి అమ్మవారి శుభాశీస్సులు ఉండాలని మనందరం కోరుకున్నాం. జై బలో దుర్గా భవాని. Okay, right. జై వాసవి.
జై బోలో దుర్గా మాతాకి జై బోలో దుర్గా మాతాకి.
జై
ఏమ్మా గిఫ్ట్లు ఎవరు చేయటలేరు, గిఫ్ట్లు కావాలా వద్దా? జై దుర్గా మాతాకి. వాసవి.
జై జై వాసవి.
ఈనాటి saddula Bathukamma కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మనులకు మరియు ట్రస్ట్ మెంబర్లకు, దాతలకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి saddula Bathukamma శుభాకాంక్షలు. మరియు ఈరోజు saddula Bathukamma ఇంత అంగరంగ వైభవంగా పేర్చిన వారందరికీ ఇక్కడ ప్రైజులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ first, second, third, fourth, fifth, sixth ఆరు ప్రైజులు కేటాయించడం జరిగింది. ఇందులో ఎవరైతే అమ్మవారి
ఆలయ కమిటీ వారు కూడా మూడు చీరలు ఇవ్వడం జరుగుతుంది. స్వాతి ఈవెంట్స్ వాళ్ళు కూడా ఒక మూడు గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు వచ్చేసి నవరాత్రుల్లో అమ్మవారు ధరింపజేసి శక్తిని నింపుకొని ఉన్న అమ్మవారి చీరను వేలంపాట వేయడం జరుగుతుంది. అమ్మవారి చేతిలో ఉన్న లడ్డు కూడా వెలవేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో భక్తులు పాల్గొని అమ్మవారి దివ్యాశీస్సులు పొందాలని కోరుచున్నాం. అదేవిధంగా మన ఆలయ వ్యవస్థాపక చైర్మన్
వాసవి.
జై జై వాసు. ఇప్పుడు బతుకమ్మ సంబరాలు, saddula Bathukamma ఈరోజు చాలా పర్వదినము. ఎంతో ఆనందోత్సవంగా మహిళా మనులందరూ కూడా చాలా అందరూ కూడా పాల్గొని దిగ్విజయం చేస్తున్నారు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. చాలా ఆనందోత్సవంగా ఈ నవరాత్రులు అనేది ఇంత తొందరగా అయిపోతున్నాయని మనం అనుకోలేదు. ఈ ఆనందంలో మనకు ఎన్ని రోజులైనా కూడా మనకు తక్కువనే అనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలా ఇంతమందితోటి ఉత్సాహంగా ఈ యొక్క పండుగ అనేది జరుపుకున్నాము. ఇంత తొందరగా జరిగిపోయింది. మళ్ళా సంవత్సరానికి మళ్ళా బతుకమ్మ పండుగ వస్తుంది. కాబట్టి మీరందరూ ఈరోజు చాలా మంచిగా ఘనంగా ఆడి మీ యొక్క బతుకమ్మలు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వహిస్తూ ప్రత్యేకంగా మేము చెప్పనవసరం లేదు, దుర్గా నవరాత్రులకు నేను చెప్పనవసరం లేదు, మీరు ఏర్పాటు చేసుకుంటే నేను ఎంత అయితే అంత ఇస్తా అంటాడు. అలాంటి అతిథిని మనం గౌరవించుకోవడం సంప్రదాయం. అదేవిధంగా వారు కూడా రెండు వర్డ్స్ మీ అందరిని ఉద్దేశించి శుభ
అందరికీ నమస్కారం అండి. మేము గత ఈ ఆలయంలో దేవీ నవరాత్రులు ప్రారంభించిన తర్వాత ఒక సంవత్సరం, సెకండ్ సంవత్సరం ఎంటర్ అయ్యాము. అప్పటి నుంచి కంపల్సరీగా అందరికీ మాకు ఈ చండీ యోగం రోజు రోజు అందరికీ అలహారం, అన్నదానం చేయడానికి అవకాశం ఇస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాము. అట్లానే ఈ దేవాలయంలో మళ్ళీ మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా మాకు అవకాశం ఇస్తారని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
మీ ఇష్టం అండి, నేను ఇచ్చేవాడిని, కానీ మీరు ఏర్పాటు చేసుకునే బాధ్యత మీది. ఎవ్వరికి మాట పోకుండా ఎంతమంది వచ్చినా నేను చేయగలను. కాబట్టి అది మీ మీదనే ఉంటుంది. అంత విశిష్టంగా ఎవరైనా చేస్తారా? కాదండి, నేను ఒక ఐదు వేలు ఇస్తా, ఒక పదివేలు ఇస్తా అనే దాతలే తప్ప, ఇప్పుడు ఈయన విస్తృతంగా ఎంత అయితే నేను అంత నేను ఖర్చు పెట్టుకుంటాను. అంత ఉదారత్వంగా అన్నాడంటే ఆయనకు ప్రత్యేకంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు, ధన్యవాదాలు ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను.